నిజమైన ఇన్వెస్టర్లు ఏం చూస్తారో తెలుసా? ప్రాజెక్ట్ వెనుక ఉన్న టెక్నాలజీ, అదేవిధంగా ఎకోసిస్టమ్ అనేది గ్రోత్ అవుతుందా లేదా, ఈ నెట్వర్క్కి లాంగ్ టర్మ్ యొక్క విజన్, అదేవిధంగా ప్లాన్ అనేది ఉందా లేదా, ఈ విషయాలు అయితే చూస్తారు. ఒకప్పుడు బిట్ కాయిన్ కూడా స్కామ్ అనే అన్నారు, పై నెట్వర్క్ని వేస్ట్ అన్నారు, చాలా ప్రాజెక్ట్స్ని టైం వేస్ట్ అని చెప్పేసి అన్నారు. ఈరోజు అటువంటి వాళ్ళే వెనక్కి చూసి బాధపడుతున్నారు. ఈ విషయం నేను ఎందుకు మాట్లాడుతున్నానో చివరిలో అయితే చెప్తాను. ముందుగా pi network నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే పైకోర్ టీమ్ అనేది అఫీషియల్గా DEX మరియు AMM అప్డేట్ని పై టెస్ట్ నెట్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ అప్డేట్ అనేది pi network యొక్క ఫ్యూచర్కి ఎంత ముఖ్యమవుతుంది, ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అందువల్ల వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ముందుగా ఈ పోస్ట్ అనేది ఎవరు పెట్టారనే విషయానికి వస్తే ఇది pi network యొక్క అఫీషియల్ అకౌంట్ పైకోర్ టీం నుంచి అయితే రావడం జరిగింది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే DEX అంటే డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్, అంటే మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా వ్యాలెట్ టు వ్యాలెట్ ట్రేడ్స్ అనేది చేయటానికి, అంటే బైనాన్స్, వజిరెక్స్ లాంటివి అనమాట. కానీ అవి సెంట్రలైజ్డ్. మన పై DEX అనేది పూర్తిగా డీసెంట్రలైజ్డ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు AMM అంటే ఆటోమేటెడ్ మార్కెట్ మేకర్, అంటే బయ్యర్స్కి సెల్లర్స్కి మ్యాచ్ అనేది అవసరం లేదు, కేవలం లిక్విడిటీ పూల్ ఆధారంగానే ఈ ట్రేడ్స్ అనేది జరుగుతాయి. ఇది డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్లో చాలా ముఖ్యమైన టెక్నాలజీ అని అయితే చెప్పుకోవచ్చు. మరి టెస్ట్ నెట్లో ఎందుకు రిలీజ్ చేశారు అనే విషయాన్ని కానీ చూసుకుంటే పైకోర్ టీమ్ అనేది చాలా క్లియర్గా అయితే చెప్తుంది, users continue to test them. అంటే రియల్ మెయిన్ నెట్లోకి తీసుకురావడానికి ముందు బగ్స్ కావచ్చు, ఎర్రర్స్ కావచ్చు, యూజర్ యొక్క ఇంటర్ఫేస్ కావచ్చు, ఆ ఇష్యూస్ అన్నిటిని ఫిక్స్ చేయాలి. పైనీర్స్ యొక్క ఫీడ్బ్యాక్ అనేది తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోవాలి. అంటే టెస్ట్ నెట్ అనేది ట్రైనింగ్ గ్రౌండ్, అదే మెయిన్ నెట్ అనేది రియల్ బ్యాటిల్ ఫీల్డ్ అనుకోవచ్చు. అదేవిధంగా ఈ స్క్రీన్ షాట్లో ఒక ముఖ్యమైన లైన్ కూడా ఉంది, organisation and interface updates improve the overall user experience. దీని అర్థం ఏంటంటే యూజర్ యొక్క ఇంటర్ఫేస్ అనేది మరింత సింపుల్ అయింది. బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సింపుల్గా దీన్ని యూజ్ చేసుకోగలరు. డీసెంట్రలైజ్ ఫైనాన్స్లో నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా అర్థం చేసుకునే విధంగా డిజైన్ అయితే చేశారు. ముఖ్యంగా pi network యొక్క గోల్ ఏంటంటే crypto ఫర్ కామన్ పీపుల్, అంటే సామాన్యుల అందరికీ కూడా క్రిప్టోని అందచేయాలి అనేది వీళ్ళ లక్ష్యం. మరి పై వ్యాలెట్లో ఈ డిఫై ఫీచర్స్ ఎందుకు అవసరం అనే విషయాన్ని కానీ చూసుకుంటే DEX కావచ్చు, AMM కావచ్చు, టోకెన్ యొక్క స్వాపింగ్కి సంబంధించి కావచ్చు, లిక్విడిటీ ప్రొవైడ్ చేయడానికి కావచ్చు, ఇవన్నీ కానీ ఉన్నట్లయితే మన పై కాయిన్ అనేది జస్ట్ మైండ్ కాయిన్గా అయితే ఉండదు, యూటిలిటీ కాయిన్ అయితే అవుతుంది. అటువంటి సందర్భంలోనే రియల్ ఎకోసిస్టమ్ అనేది బిల్డ్ అవుతుంది. ఇదే pi network యొక్క స్ట్రెంగ్త్ అనుకోవచ్చు. ఇప్పుడు చాలా ముఖ్యమైన పాయింట్ ఫ్రెండ్స్, DEX మరియు AMM live అంటే ఓపెన్ మెయిన్ నెట్ అనేది దగ్గర పడుతుంది అనే సంకేతమే. ఎకోసిస్టమ్ అనేది రెడీ అవుతుంది. డెవలపర్స్ రెడీ చేసినటువంటి యాప్స్ అనేవి రెడీ అయితే అవుతున్నాయి.
ఇది ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్కి సిగ్నల్ అని చెప్పేసి అనుకోవచ్చు. చూడండి పైనీర్స్, ఈ DEX అదేవిధంగా AMM update అంటే Pi Network అనేది ఇక ముందు సీరియస్ స్టేజ్లోకి అయితే అడుగు పెడుతుంది అని అయితే అర్థమవుతుంది. ఇంకా చాలా అప్డేట్స్ అనేవి రావడానికి ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా మన సబ్స్క్రైబర్ ఒకతను కామెంట్ చేశాడు, ఇంటర్లింక్ నెట్వర్క్ కంటే పై కాయిన్ అనేది వేస్టా? దీని గురించి చూసుకుంటే ఒక కాయిన్కి సంబంధించి ఈ రోజు ధర చూసి మాట్లాడటం, ఎక్స్చేంజ్ లిస్ట్ అయిందా లేదా అని మాత్రమే చూసి నిర్ణయించటం ఇదైతే పనిచేయదు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా రిటైల్ మైండ్ సెట్ యొక్క లక్షణాలు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంటర్లింక్ కాయిన్ అనేది గొప్పదే, కానీ ప్రతి మంచి ప్రాజెక్టు కూడా ఇంటర్లింక్ నెట్వర్క్తో పోల్చడం అనేది కరెక్ట్ కాదు. ప్రతి కాయిన్కి కూడా ఒక టైమింగ్ అయితే ఉంటుంది. టైం ముందు విలువ అనేది కనిపించదు. విలువ అనేది తెలుసుకునే టయానికి ఎంట్రీ అనేది చాలా ఖరీదైపోతుంది. కాబట్టి వేస్ట్ అని మాట్లాడే ముందు ఒక్కసారి స్టడీ చేయండి, కొంత ఓపిక పెట్టండి, ఒక్కసారి లాంగ్ టర్మ్గా ఆలోచించండి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళందరికీ కూడా రేపు ఒకే ఒక్క ప్రశ్న అయితే మిగులుతుంది, అది అప్పుడు ఎందుకు పట్టించుకోలేదు, ఇదే మిగులుతుంది ఫ్రెండ్స్. నోట్ చేసి పెట్టుకోండి. నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.